అనకాపల్లి జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్న అనకాపల్లి రూరల్ పోలీసులు. ఈ సందర్భంగా బుధవారం అనకాపల్లి డిఎస్పి కార్యాలయంలో డిఎస్పి శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఏజెన్సీ నుండి ముగ్గురు వంద కేజీల గంజాయిని తరలిస్తుండగా అనకాపల్లి మండలం ఊడేరు జంక్షన్ దగ్గర పట్టుకున్నట్లు తెలియజేశారు. ముందస్తు సమాచారంతో మాటు వేసి పట్టుకున్నట్లు డిఎస్పి శ్రావణి పేర్కొన్నారు. గంజాయిని తరలిస్తున్న రాజేష్, మహేష్ కుమార్ను అదుపులోకి తీసుకున్నట్లు డిఎస్పి శ్రావణి వెల్లడించారు. గంజాయిని తరలించిన, వినియోగించిన కఠిన చర్యలు తప్పవని అన్నారు. గంజాయిని నివారించేందుకు ప్రత్యేక చెక్పోస్ట్ టీములు ఏర్పాటు చేసినట్లు ఆమె పేర్కొన్నారు.
అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ని చెక్ చేయంగా అందులో ఒక హండ్రెడ్ కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు accused A two and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబు అని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, hundred kgs ganja and cell ఒక టూ సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది.
దీని విలువ ఎంత ఉంటుంది?
ఏంటంటే టెన్ ల్యాక్స్ ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్ ఏమో దొరికింది, ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడట. And five lakhs after selling ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసులో.
ఇంతకుముందు వేరే కేసులు ఏమైనా ఉన్నారండి గాంజా కేసులు?
వేరే కేసెస్లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.